మొంథా తుఫాన్ దెబ్బకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం తిమ్మాపురంలో పత్తి, మిర్చి పంటలకు భారీ నష్టం వాటిల్లింది. పంటలు పూర్తిగా నీట మునగడంతో పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి ఆదుకోవాలని, లేకపోతే భిక్షాటనే దిక్కని వాపోతున్నారు.
ఇప్పుడు మిర్చికి ఎకరానికి యాభై వేల రూపాయలు ఖర్చు అయింది నాకు. ఏమండి, యాభై వేల రూపాయలు చేను చూస్తే ఇట్లా బడబడిపోయింది మాది. మరి దాని పరిస్థితి నుండి ప్రభుత్వం కూడా ఏదైనా ఆదుకొని ఏదైనా సహాయం చేస్తే రైతు రోడ్డు పడతాం. గత నాలుగు సంవత్సరాలుగా మిరపదారుల గురించి మాకేమి లేదు. నల్లి వల్ల దెబ్బతిన్నాం, పూర్తిగా అప్పుల పాలయ్యాము. అది మా పరిస్థితి. ఎకరమే నాకు ఉంది, మొత్తం కవులే, ఎనిమిది ఎకరాలు కవులే నాకు పూర్తిగా. ఇప్పటికి నా పత్తి కానీ మిర్చి కానీ నా ఐదు లక్షల దాకా పెట్టా. అది అంత అప్పులు అయింది, బ్యాంకుల్లో చేసాము, ఏది క్రాప్ లోన్ ఏది తెచ్చాము, తీరలేకపోతున్నాము. అది మా పరిస్థితి.
మిర్చి వేసాము సార్, మళ్ళీ పత్తి వేసాము. అనవసరం పొలాలు వేయటం కూడా. రైతు వచ్చి ఒక బ్యాంక్ అడిగి పోయినా ఇవి కావాలి ఇవి కావాలని అడుగుతారు, దేనికి అడిగి పోయినా మనకి ఇది అడుగుతారు. కానీ ఇప్పుడు యూరియా కట్ట కానించి మరి బలం కట్ట పురుగు మందు వాళ్ళ ఇష్టాచారంగా రేట్లు. మరి రైతుకి అడిగి వచ్చేదానికి ఎందుకు ఈ దరిద్రం మాకు? ఈ రకంగా లక్షలు లక్షలు పెట్టి పాడయ్యే కన్నా అడుక్కుంటాం రైతు రైతు అనేవాడు. వాగు నుంచి ఉంది కొంత, ఈ బైబర్స్ రోడ్ నుంచి ఉంది, ఇటు వాగులు ఉన్నాయి. ఏటా ఏడు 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 అని ప్యాకెట్ సామెతకు వచ్చేసింది మొత్తం శుభ్రంగా. నోన్ రైతు అనేవాడు చెప్పట్లా. చంద్రబాబు గారికి ఒకటే రిక్వెస్ట్, భిక్షాటన అనేది ఎత్తేగాకండి సార్, రైతు గురించి ఉంచండి అడుక్కుంటానికి, అంతకన్నా ఇది లేదు.
ఎకరాలు అయితే మొత్తం నిన్న తుఫాన్ దాటికి చూడండి ఎలా కొట్టుకుపోయిందో, తుఫాన్ దాటికి మొత్తం పోయింది. అప్పు చేసుకొచ్చి పెట్టుబడి పెడుతున్నాం, కనీసం డబ్బు కూడా మా దగ్గర ఏం లేదు, బాగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. దీన్ని స్పందించి ప్రభుత్వం ఏదన్నా సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఎనిమిది ఎకరాలు వేసామండి పత్తి, రెండు ఎకరాలు మొక్కజొన్న వేసాం. ప్రజెంట్ మట్టికి అది అంతా పడుకొని ఉంది, అంతా ఇబ్బందిగా ఉంది. చూడటానికి మట్టికి పచ్చగా కనిపించింది కానీ కింద మా కాయ మొత్తం కుళ్ళి రేపు అసలు తీయటానికి కూడా వల్ల కాదు. కూలీలు కూడా బాగా కొరత బాగా ఎక్కువగా ఉంది. ఇప్పుడు పెట్టే పెట్టుబడికి కానీ వచ్చే రాబడికి కానీ చాలా డిఫరెన్స్ వస్తున్నాయి. ఉండే కొంది నాలుగు సంవత్సరాల నుంచి మిరప కానీ పత్తి కానీ ఇబ్బందిగా ఉంది. బైపాస్ వల్ల మాకు డ్రైనేజీ రెయిన్ వాటర్ కానీ ఏమైనా డ్రైనేజీ ప్రాబ్లం ఉంది. దాన్ని ముప్పై అడుగుల వెడల్పులో పది అడుగుల లోతులో తీసేసి నాదెళ్ల డౌన్ సప్టా కాడ నుంచి ముప్ప నక్కవాగు వరకు మాకు ట్రంచ్ కొట్టి ఇవ్వవలసిందిగా గవర్నమెంట్ని కానీ బైపాస్ వారిని కానీ కోరటం అయింది.
బాగా దెబ్బతిన్నాం. అరవై డెబ్బై వేలు ఖర్చు పెట్టామండి మాకు ఎకరానికి మిర్చికి. బాగా దెబ్బతిన్నాం. నాలుగు ఎకరాలు వేసామండి, బాగా ఎండిపోయింది మొత్తం. నీళ్లు వర్షం వచ్చి బాగా దెబ్బతీసిందండి. అది బైపాస్కి డ్రైన్ ఇవ్వాలండి, కొంచెం ముప్పై అడుగులు వెడల్పు పెట్టి డ్రైన్ ఇవ్వాలండి. అది ఇవ్వడం వల్ల కొంచెం ఎఫెక్ట్ తగ్గిద్ది. వర్షం పడేది ఏ ఊరు అని చెప్పలేం కాబట్టి ఆ డ్రైన్ ఇస్తే కొంతవరకు ఎఫెక్ట్ తగ్గిద్ది. దారులు బాగా లేవండి, ముఖ్యంగా పొలానికి వచ్చే దారులు ఆ బైపాస్ రోడ్డు వల్ల బాగా దెబ్బతీసిందండి. ఇంతకుముందు దారులు బ్రహ్మాండంగా ఉండేవి, ఇప్పుడు బాగా దెబ్బతీసిందండి.